మేష వ్యవహారాలు చక్కబడతాయి. కొంత ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. మీ ప్రయత్నాలు ముందుకెళ్లడం వలన మీకు సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. కొన్ని సందర్భాల లోపట దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మేషరాశి వారు ఈరోజు నవగ్రహారాధన చేసి శనికి తైలాన్ని తైలాభిషేకం చేయించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ టెన్షన్ పడకుండా శ్రద్ధగా మెడిటేషన్ చేసుకొని ప్రశాంతమైనటువంటి మనస్సును నిలుపుకునే విధంగా ఉండండి. వ్యవహారాల లోపట కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. మీకు కొంత కలిసి వచ్చినా కూడా మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. మీకు అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు వెంకటేశ్వరుని యొక్క ఆరాధన చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నది. ఖర్చులు పెరిగే అవకాశాలున్నాయి. ధనపరంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మిత్రుల ద్వారా కొంత అనుకూలత, కొంత వ్యతిరేకత కలిగి మధ్యమ స్థాయిలో ఫలితాలున్నాయి. వ్యాపార రంగంలో కొంత అనుకూలంగా ఉంది. ఈ మిథున రాశి వారు ఈరోజు ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క నామస్మరాన్ని తలుచుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కరించి మీరు వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వలన మరింత శుభయోగం పొందుతారు.